Tirumala శ్రీవారిని బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో శిఖర్ పహారియాతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని ఆమె మొక్కులను చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వాదం అందించారు. ఆలయ అధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలను కూడా అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన జాన్వీ కపూర్తో సెల్ఫీలు దిగేందుకు అభిమానులు ఉత్సాహం చూపించారు.
భయ్యా, గేట్ల మీదకి వెళ్ళిపోతున్నారు.
मैं साइड आया तो हमें फोटो लेकर चलता।
ప్రతి సినిమా విడుదలకు ముందు జాన్వీ కపూర్ శ్రీవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఈసారి తన తల్లి శ్రీదేవి జన్మదినం సందర్భంగా తిరుమలకు రావడం విశేషం. బాయ్ ఫ్రెండ్ శిఖర్ పహారియాతో తిరుమలకు చేరుకుని స్వామివారి సేవలో ఆమె పాల్గొన్నారు. ఇక తెలుగులో జూనియర్ ఎన్టీఆర్తో కలిసి దేవర సినిమాలో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తున్నారు. ఈ సినిమా ఇప్పటికే పాటలు విడుదలై సందడి చేస్తున్నాయి.
మేడం, మెల్లగా రండి మేడం.